హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం వెల్లుల్లి కారంతో Egg fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికోసం నేను 5 కోడిగుడ్లు తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, ఒక స్పూన్ కారం, మీకు కారం తగినంత వేసుకోండి, తెల్లగడ్డలు వేసి ఇది గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఎగ్స్ వేసుకుంటున్నాను. పసుపు వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మూత పెట్టి కుక్ చేసుకుందాం. చూడండి, ఒక పక్క బాయిల్ అయింది కదా, ఇంకొక పక్క కూడా ఫ్రై చేసుకుందాం. దీనిని రెండు పక్కల కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, మరీ చిన్నవి చేసేయకండి. అన్నీ ఇలా చిన్నగా కట్ చేసుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, రెండు పక్కల చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీంట్లో మనం ఫస్టే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా తెల్లగడ్డ కారం, అది వేసి కలుపుకుందాం. దీనిని 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, అది వేసి కలిపేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఒకసారి కలిపేసుకోండి. చూడండి, వెల్లుల్లి కారంతో కోడిగుడ్డు ఫ్రై చక్కగా క్రిస్పీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, వేడివేడి అన్నంలోకి వెల్లుల్లి కారంతో కోడిగుడ్డు ఫ్రై వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని అన్నంలో కలుపుకొని తినేసేయచ్చు. ఇది 2 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.